హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒరిజినల్ ముర్రా జాతి buffalo అండి. ఇది వచ్చేసి టూడ్ లాక్టేషన్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే ఇది డెలివరీకి ఇంకా 20 డేస్ టైం ఉందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. buffalo అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, దాని అట్టర్ క్వాలిటీ గట్రాని చూసుకోండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ 10 లీటర్స్గా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 85,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం, ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.